Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దీనికంటే ముందు మనం ఎన్నికల సర్వే ఆఖరిది ఒకటి చూసాం, రైజ్ వరల్డ్ నిర్వహించినటువంటి దాంట్లో ఏ ఏ సెగ్మెంట్ అంటే మొత్తం ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేల్లో ఎవరు గెలుస్తారు, ఎవరికి ఓటమి ముప్పు ఉంది అనే అనాలిసిస్ దాంట్లో చూసాం. అలాగే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఎంత పర్సంటేజ్ అనేది మనం చూసుకుంటే కనుక అలయన్స్కి కరెంట్ స్టేటస్ తొంభై ఏడు సీట్లు, వైఎస్ఆర్సీపీకి ముప్పై నాలుగు, క్లోజ్ కంటెస్ట్ అంటే చాలా టఫ్ ఫైట్ జరిగేటువంటివి నలభై మూడు, ఇతరులకి ఒక సీట్ వచ్చేటువంటి అవకాశం ఉంది, ఒక చోట కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఓవరాల్ ఫోర్కాస్ట్ చూసినప్పుడు ఎన్నికలు జరిగిన తర్వాత ఉండేటువంటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కూటమికి నూట ఎనిమిది నుంచి నూట ఇరవై సీట్ల వరకు వస్తాయి. అలాగే వైఎస్ఆర్సీపీకి నలభై ఒకటి నుంచి యాభై నాలుగు వస్తాయి. అలాగే ఇతరులకి ఒకటి వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది చెప్తున్నటువంటి విషయం. ఇక పర్సంటేజ్ అనేది చూస్తే యాభై ఒక్క శాతం పైగానే కూటమి వైపు ప్రజలు ఉన్నారు అనేది స్పష్టం అవుతోంది, యాభై ఒక్క శాతానికి మించే. అలాగే వైఎస్ఆర్సీపీకి ఇంకా నలభై మూడు శాతం సంస్థాగతంగా వాళ్ళకు ఉన్నటువంటిది ఉంది. అలాగే ఇతరులకి నాలుగు పాయింట్ ఆరు ఐదు శాతం ఓట్లు వెళ్ళేటువంటి అవకాశం ఉందనేది చెప్తున్నారు. సో ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఏ ఏ జిల్లాల్లో ఎవరికి ఎంతెంత వస్తాయి అంటే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ముప్పై నాలుగు సెగ్మెంట్లలో కూటమికి పద్దెనిమిది సీట్లు ఖాయం, అలాగే వైఎస్ఆర్సీపీకి ఏడు సీట్లు ఖాయం, తొమ్మిది సీట్లలో క్లోజ్ ఫైట్ అనేది జరగబోతోంది. అలాగే గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగు సీట్లలో ఇరవై మూడు కూటమికి వెళ్ళబోతున్నాయి. అలాగే వైఎస్ఆర్సీపీ గారు క్లోజ్ ఫైట్ వచ్చేసి ఐదు సెగ్మెంట్లో అవుతుంది. అలాగే కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు యాభై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లలో అలయన్స్కి అత్యధికంగా ముప్పై తొమ్మిది రాబోతున్నాయి. అలాగే వైఎస్ఆర్సీపీకి నాలుగు, క్లోజ్ కంటెస్ట్ పదకొండు, ఇతరులకి ఒకటి దక్కే అవకాశం ఉంది. అలాగే రాయలసీమ యాభై రెండు అసెంబ్లీ స్థానాల్లో కూటమికి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వచ్చేటువంటి అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీకి ముప్పై నుంచి ముప్పై నాలుగు సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదే వాళ్ళకి ప్లస్ పాయింట్ అనేది చెప్పుకోవచ్చు. ఇక ఎంపీ సెగ్మెంట్కి వచ్చేసరికి ఎంపీ సెగ్మెంట్లో ఎవరికి ఎన్ని వస్తాయి, ఎలా వస్తాయి అనేది చూసినప్పుడు Srikakulam Telugu Desam party, Vizianagaram Telugu Desam party, Araku Y S R C P, Visakhapatnam Telugu Desam party, Anakapalli close contest అనేది నడుస్తోంది. రాజమండ్రి భారతీయ జనతా పార్టీ ఖాతా, కాకినాడ జనసేన ఎడ్జ్ ఉంది, Amalapuram Telugu Desam party, Narsapuram Bharatiya Janata party, Eluru Y S R C P edge ఉంది, మచిలీపట్నం జనసేన ఎడ్జ్ ఉంది, విజయవాడ తెలుగుదేశం పార్టీ, బాపట్ల, గుంటూరు, నర్సారావుపేట నాలుగు కూడా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళబోతున్నాయి. అలాగే ఒంగోలు క్లోజ్ కంటెస్ట్ అనేది ఉంది. నెల్లూరు తెలుగుదేశం పార్టీ, తిరుపతి వైఎస్ఆర్సీపీ, అనంతపురం, హిందూపూర్ రెండు కూడా తెలుగుదేశం పార్టీలో ఖాతాలోకి వెళ్ళబోతున్నాయి. అలాగే కర్నూలు కర్నూలు, నంద్యాల రెండు కూడా వైఎస్ఆర్సీపీ, చిత్తూరు తెలుగుదేశం పార్టీ, కడప, రాజంపేట వచ్చేసి వైఎస్ఆర్సీపీ వైపు ఉండబోతున్నాయని చెప్పి సర్వే వివరాల్లో వీళ్ళు చెప్తున్నారు. బట్ కడప దగ్గరకు వచ్చేసరికి అయితే కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయనేది నేను చేసినటువంటి సర్వేలో నాకు ఉన్నటువంటి సమాచారం. మరి వీరికి ఎలా ఇది ఇచ్చారు అనేది నేను చెప్పలేను, ఎందుకంటే మేబీ వాళ్ళ మెథడాలజీ వాళ్ళ వాళ్ళకి చెప్పినటువంటి వాళ్ళు వేరే అయి ఉండొచ్చు, నాకు చెప్పినటువంటి మనుషులు వేరే అయి ఉండొచ్చు. సో ఇది ఓవరాల్గా ఎంపీ సెగ్మెంట్కి సంబంధించి మనం చూసుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎన్ని వస్తున్నాయి అనేది మనం చూస్తే పన్నెండు సీట్లలో తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా పన్నెండు ఎంపీ స్థానాలు రాబోతున్నాయి. క్లోజ్ కంటెస్ట్ వచ్చేసి రెండు క్లోజ్ కంటెస్ట్ ఉంది. అలాగే భారతీయ జనతా పార్టీకి రెండు రాబోతున్నాయి, జనసేన ఎడ్జ్ ఒకటి ఉంది. మొత్తం ఓవరాల్గా కూటమికి సంబంధించి చూసినప్పుడు ఇవి వస్తున్నాయి. వైఎస్ఆర్సీపీకి రాజంపేట, కడప, నంద్యాల, కర్నూలు, తిరుపతి, అరకు ఒక ఆరు నుంచి ఏడు స్థానాల్లో వైఎస్ఆర్సీపీకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. బట్ చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేది. సో ఇది ఈ సీజన్కి ఆఖరి సర్వే వివరాలు. సో ఓవరాల్గా చూస్తుంటే కూటమి వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారు అనేది మాత్రం సుస్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. సో ఇక ప్రజల నిర్ణయం పదమూడో తేదీన తెలబోతోంది. మే పదమూడో తేదీన, జూన్ నాలుగున ఫలితాలు అనేవి రాబోతున్నాయి. వేచి చూద్దాం ఏం జరగబోతుంది అనేది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.